Good morning all of you. Welcome to Ashvik Educational Academy. ఈరోజు మనం తెలంగాణలో జరిగినటువంటి సెట్ ఎగ్జామినేషన్లో వచ్చిన క్వశ్చన్స్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇవి పేపర్ వన్కి సంబంధించిన ఐసీటీలోని క్వశ్చన్స్. నేను ప్రతి టాపిక్ నుండి టెన్ క్వశ్చన్ సెట్ని తయారు చేస్తున్నాను. సో ఈ టెన్ క్వశ్చన్స్తో అంటే ఈ టెన్ క్వశ్చన్స్ ఇలాగే చాలా క్వశ్చన్స్ చేస్తాను. అంటే ఒక టెన్ క్వశ్చన్స్ ఒక వీడియో చేస్తున్నాను అనమాట. మీరు ఈ వీడియోస్ అన్నీ కానీ కరెక్ట్గా వాచ్ చేశారు అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ మీద మీకు అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతుంది. అంతేకాక ప్రీవియస్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు క్వశ్చన్ ప్యాటర్న్ ఏంటి, ఎగ్జామినేషన్లో ఏ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి అనే విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఓకేనా? సో వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మీరు అప్ టు బాటమ్ ఏదైతే ఆ టాపిక్ ఉందో ఆ టాపిక్ అన్ని కూడా క్లియర్గా నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి. ఓకే, సో లేట్ చేయకుండా మనం క్లాస్లోకి వెళ్దాం. జియుఐ స్టాండ్స్ ఫర్, నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను, ఐసీటీలో చాలా మటుకు క్వశ్చన్స్ అనేవి ఈ అబ్రివేషన్స్ మీద వస్తాయి. ఇది మనకి ఫస్ట్ చాప్టర్లో ఉన్నాయి. మీరు ఎవరైతే నా మెటీరియల్ తీసుకున్నారో వాళ్ళకి ఇది ఫస్ట్ టాపిక్ అన్నీ కూడా ఈ అబ్రివేషన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో మరి ఇంకా ఎవరన్నా తీసుకోని వాళ్ళు ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే టాపిక్ వైజ్గా అన్ని చాప్టర్స్ అనేవి మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకే, ఈ ఫుల్ ఫామ్ అంటే షార్ట్ ఫామ్ ఇచ్చి ఫుల్ ఫామ్ అడుగుతుంటాడు. ఈ క్వశ్చన్ మాత్రం కంపల్సరీ ప్రతి ఎగ్జామినేషన్లో వస్తుంది. G U I stands for general usage of internet, graphical user interface. అంటే దాని answer is graphical user interface. Graphic unified information, graphic user information కాదు, గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫేస్ అనమాట. ఓకే, మన answer is second one. Next second question, A S C I I stands for. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే దీని మీద కంపల్సరీ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఇది జస్ట్ మీ గురి దీని గురించి మీరు ఎక్కువగా ఏం తెలుసుకోని అవసరం లేదు, ఈ ఫుల్ ఫామ్ తెలుసుకుంటే చాలన్నమాట. American stable code for international interchange, American standard case for institutional interchange కాదు, American standard code for inter inter information interchange, American standard code for interchange information కాదు, American standard code for American standard code for information interchange. గుర్తుపెట్టుకోండి, American standard code for information interchange. Okay, ఇది చాలాసార్లు క్వశ్చన్ అనేది వస్తూ ఉంటుంది.
Next question, which among the following can be the disadvantage of using I C T in education? విద్యలో ఐసీటీని ఉపయోగించుటకు ఇదిగో అంశం ప్రతికూలత కలిగి ఉంది. అంటే ఎక్కువగా మనకి ఐసీటీ ఈరోజు I C T based educational institutions, I C T based learning అనేది చాలా చాలా మనకి వరల్డ్ స్ప్రెడ్గా ఉంది. అంటే త్రూ అవుట్ the world ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో మనం ఐసీటీని యూజ్ చేస్తున్నాం, ఎస్పెషల్లీ ఇన్ ఎడ్యుకేషన్. ఈ లెర్నింగ్ అనేది, ఎం లెర్నింగ్ అనేది, ఐసీటీ బేస్డ్ లెర్నింగ్, ఇలా రకరకాలుగా మనం ఐసీటీని యూజ్ చేసి ఎడ్యుకేషన్ అనేది పొందుతూ ఉన్నాం. సో ఐసీటీ వలన ఎడ్యుకేషన్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నవి, దాంతోపాటు కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఆ డ్రాబ్యాక్ గురించి అడగడం జరిగింది. కొలాబరేటివ్ లెర్నింగ్, ఎగ్జాక్ట్లీ ఐసీటీ వలన మనకి కొలాబరేటివ్ లెర్నింగ్ అనేది సాధ్యం అవుతుంది. అంటే ఓన్లీ వన్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్తో కాకుండా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్తో మనం లెర్న్ చేసే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ మోటివేషన్. ఐసీటీ వల్ల మనకి మోటివేషన్ అంటే మనం ఈరోజు ఐసీటీ బేస్డ్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయంటే మోటివేషనల్. మనం ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళామనుకోండి, ఆ ఇన్స్టిట్యూట్లో మన లెక్చరర్ చెప్పేటటువంటి అంశాల మీదనే మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం, అక్కడ నుండే మనకు మోటివేషన్ జరుగు జరు అంటే దొరుకుతుంది. కానీ ఐసీటీ వలన ఏంటంటే ఇంటర్నెట్ త్రూ, యూట్యూబ్ త్రూ, ఇంకా టెలిగ్రామ్, ఇలా రకరకాలైనటువంటి వెబ్సైట్స్ ద్వారా, రకరకాలైనటువంటి సోషల్ మీడియా ద్వారా, రకరకాలైనటువంటి ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా మనకు మోటివేషన్ అనేది దొరుకుతుంది. So that is the one of the benefit. Experience, moreover I C T వలన మనకు కావాల్సినటువంటి ఎక్స్పీరియన్స్ అనేది దొరుకుతుంది. అంటే మనము మన ఎక్స్పీరియన్స్ పెంచుకోవడానికి నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేవి ఐసీటీ ద్వారా మనం ఈరోజు పొందుతున్నాం. అయితే డ్రాబ్యాక్ ఏంటంటే ప్రైవసీ థెఫ్ట్. ఇది అంటే ఐసీటీ వలన ఏంటంటే మన ప్రైవసీ అనేది దొంగిలించబడుతుంది. ఎందుకు అంటే ఈ అంటే ఇంటర్నెట్ ఈ మాల్వేరు, స్పైవేర్ వలన మనం ఇంటర్నెట్ని ఎక్కువగా యూజ్ చేయడం వలన ఈ స్పైవేర్ అటాక్ కావడం, మాల్వేర్ అటాక్ కావడం, హ్యాకర్స్ మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ని థెఫ్ట్ చేయడం, లేకపోతే మన నాలెడ్జ్ని థెఫ్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఈ ఐసీటీ బేస్డ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వల్ల అంటే ఇన్స్టిట్యూషన్స్లో కానీ, ఈ లెర్నింగ్లో కానీ, ఎం లెర్నింగ్లో కానీ ఇది సాధ్యం అవుతుంది. ఇది ఒక drawback. Other than that I C T based education అనేది అందరికీ కూడా అవైలబుల్గా ఉండేది, యాక్సెసిబుల్గా ఉండేది, అందరికీ కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండేది. ఓకేనా? So this is the answer, privacy theft.
Next question, a learning situation in which the teacher and student are not in the same location. ఇది మీకు డిస్టెన్స్ లెర్నింగ్లో హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి నేను ఈ టాపిక్ మీకు చెప్పి ఉన్నాను. ఈ వీడియో అనేది మీకు యాప్లో అవైలబుల్గా ఉంది. యాప్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, లేదా తీసుకుని వాళ్ళు తీసుకొని చూడండి. ఉపాధ్యాయుడు విద్యార్థి ఒకే స్థానంలో లేని అభ్యాస పరిస్థితి. అంటే ఇక్కడ విద్యార్థి ఎక్కడో ఉంటాడు, ఉపాధ్యాయుడు ఎక్కడో ఉంటాడు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఈ యొక్క టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పేదన్నమాట, నేను ఒక ప్లేస్లో ఉండి టీచింగ్ చేస్తున్నా, మీరు ఎక్కడో ఉండి మీ ప్లేస్లో ఉండి మీరు ఈ టీచింగ్ చేసినటువంటి దాన్ని మీరు వింటున్నారు, లెర్నింగ్ చేస్తున్నారు. అంటే మన ఇద్దరి మధ్య ఒకే ప్లేస్ అనేది లేదు, మన ఇద్దరి మధ్య ఇంటరాక్షన్, డైరెక్ట్ ఇంటరాక్షన్ అనేది లేదనమాట. మనం వేరు వేరు ప్లేసుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దీన్నే మనం ఏమంటామంటే డిస్టెన్స్ లెర్నింగ్ అని అంటాం. డిస్టెన్స్ అంటేనే చూడండి దూరం, అంటే టీచర్కి స్టూడెంట్కి ఇక్కడ డిస్టెన్స్ అనేది ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య డిస్టెన్స్ అనేది ఉంటుంది, కానీ లెర్నింగ్ అనేది జరుగుతుంది, టీచింగ్ అనేది జరుగుతుంది. So that is called the distance learning. Dual credit course కాదు, వెబ్ క్విస్ట్ కూడా కాదు, అక్రిడేటెడ్ కూడా కాదు, distance learning. Okay, so distance learning అనేది యాక్చువల్గా ఈ క్వశ్చన్ ఐసీటీలో ఉండేటటువంటి క్వశ్చన్, కాకపోతే మా సారీ ఇది హైయర్ ఎడ్యుకేషన్లో ఉండేటటువంటి క్వశ్చన్. ఐసీటీలో ఎందుకు ఇచ్చాడంటే మనకి ఇప్పుడున్నటువంటి ఐసీటీ బేస్డ్ ప్లాట్ఫామ్స్లో డిస్టెన్స్ లెర్నింగ్ కూడా ఒకటి అన్నమాట. Next question, A S C I I stands for. మళ్ళీ మనకి ఇదే క్వశ్చన్ రిపీట్ అయింది. American Standard Code for Internet Interchange కాదు, American Standard Code for Information Interchange. Okay, this is answer. American Standard Code for Information Institute కాదు, American Standard Code for Institute Interchange కూడా కాదు, American Standard Code for Information Interchange. So e governance is the technology to provide ఈ పరిపాలన దిగువ దానికి సాంకేతికత. దీని మీద కూడా నేను వీడియో చేశాను. ఈ వీడియో మన యాప్లో అవైలబుల్గా ఉంది, మీరు కంపల్సరీ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ గవర్నెన్స్ ఈరోజు మనకి ఈ గవర్నెన్స్ అనేది ఎంత బాగా వర్క్ చేస్తుందంటే ఒక సిటిజన్కి గవర్నమెంట్కి మధ్య, గవర్నమెంట్కి గవర్నమెంట్కి మధ్య ఇది ఒక ఇంటర్మీడియట్గా వర్క్ చేస్తుంది. అంటే ఈ గవర్నెన్స్ అంటే ఏంటంటే మనం ఎలక్ట్రానిక్ ఏదైతే ఐసీటీ ఉందో, ఏదైతే ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉందో, ఏదైతే ఈరోజు మనం ఆ ఐసీటీ త్రూ ఆ అన్ని యాక్టివిటీస్ని గవర్నమెంట్ ద్వారా పొందుతున్నామో వీటన్నిటిని కలిపి మనం ఈ గవర్నెన్స్ అని అంటాం. అంటే మోర్ ఓవర్ ఏంటంటే ఈ గవర్నెన్స్ అనేది పీపుల్కి గవర్నమెంట్కి మధ్య ఒక మీడియేటర్గా ఉండి ఆ పీపుల్కి చేరవలసినటువంటి ఆ ఫెసిలిటీస్ అన్నింటిని కూడా గవర్నమెంట్ డైరెక్ట్గా రీచ్ చేసేటటువంటి ఒక సదుపాయాన్ని కలిగిస్తుంది ఈ గవర్నెన్స్. ఓకేనా? దీని గురించి నేను డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, వాచ్ చేయండి. మరి దీనివల్ల మనకి ఈ ఈ పరిపాలన దిగువదానికి సాంకేతికత అంటే దీనివల్ల ఎక్కువగా అడిగింది ఏంటంటే బెనిఫిట్స్ అన్నమాట. A platform for exchanging information. E governance వల్ల మన ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ అంటే ఏంటంటే ఒక సిటిజన్ తన ఏదైతే చెప్పాలనుకున్నాడో దాన్ని చాలా మందికి చెప్పొచ్చు. అది మేబీ గవర్నమెంట్కి కావచ్చు, లేదా తన తోటి పీపుల్కి కావచ్చు, తన కమ్యూనిటీ కావచ్చు, ఎవరికైనా సరే చెప్పే అంటే ఆ ఎక్స్ప్రెస్ చేసే అవకాశం అనేది ఈ గవర్నెన్స్ కల్పిస్తుంది. A platform to transact with citizen, పౌరులతో వ్యవహరించుటకు ఒక వేదిక. అంటే గవర్నమెంట్ ఒక సిటిజన్తో వ్యవహరించడానికి ఇది ఒక వేదికగా చెప్పొచ్చు. అంటే ఇక్కడ యూట్యూబ్లో కానీ, టెలిగ్రామ్లో కానీ, ఇంకా రకరకాలైన వెబ్సైట్స్ ద్వారా, లేకపోతే సోషల్ మీడియా ద్వారా గవర్నమెంట్ పీపుల్తో ఇంటరాక్ట్ కావచ్చు. అంటే వాళ్ళు ఈ గవర్నమెంట్ ఏదైతే పాలసీస్ రిలీజ్ చేస్తుందో వాటిని ఈ వెబ్సైట్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, లేదా ఐసీటీ బేస్డ్ ప్లాట్ఫామ్స్ ద్వారా రిలీజ్ చేస్తే చాలా మందికి అది రీచ్ అవుతుంది. అది కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది, శ్రమ కూడా ఎక్కువ ఉండదు, విత్ ఇన్ the తక్కువ టైంలో అందరికీ రీచ్ అవుతుంది. సో ఇదొక benefit. A platform to provide services, సేవలు అందించడానికి ఒక వేదిక. ఇది ఎగ్జాక్ట్లీ ఏదైనా అంటే గవర్నమెంట్ రకరకాలైనటువంటి సేవలను అందించడానికి ఇదొక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. ఆల్ ఆఫ్ these, so ఇవన్నీ కూడా ఈ ఈ గవర్నెన్స్ వల్ల మనకు కలుగుతున్నటువంటి benefits. Exactly. Okay, so answer is fourth one. Next, the program is intended for tertiary education through partnerships with the state universities and colleges to enhance the quality of I C T in education is. విద్యలో ఐసీటీ గుణాత్మకాన్ని పెంచుటకు రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, కళాశాలల భాగస్వామ్యం ద్వారా తృతీయ విద్యకు అవసరమైన ప్రోగ్రాం. యాక్చువల్గా ఇవన్నీ కూడా అంటే కాలేజీలో, యూనివర్సిటీలో యూనివర్సిటీస్లో ఐసీటీ బేస్డ్గా మనకి ఈ టెర్షరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, అంటే సేవలకు సంబంధించిన ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఒక గుణాత్మక తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. వాటిల్లో మనకి ఆ ప్రోగ్రామ్ ఏంటంటే ఈ స్కేలా కాదు, డిజిటల్ మీడియా ఆర్ట్స్ ప్రోగ్రామ్ కూడా కాదు, ఈ quality program, ఈ quality program. Okay, ఈక్వాలిటీ ప్రోగ్రామ్. ఓకేనా? ఈ ఈ ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి మీద నేను స్పెషల్గా వీడియో చేశాను. అది వాచ్ చేస్తే మీకు ఒక్కొక్క దాని గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఐసీటీ బేస్డ్ ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది హయ్యర్ ఎడ్యుకేషన్లో రావచ్చు దీని మీద క్వశ్చన్, లేదా ఐసీటీలో కూడా రావచ్చు. సో మనం పర్ఫెక్ట్గా ఒకసారి చదువుకున్నామంటే అది మీకు హయ్యర్ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది, ఐసీటీకి కూడా యూజ్ అవుతుంది. మోర్ ఓవర్ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవుతున్నారు అంటే దానికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఐసీటీ బేస్డ్ హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా డెవలప్ అయిన డెవలప్ అయింది. ఐసీటీ బేస్డ్ ప్రోగ్రామ్స్ ద్వారా హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం. సో ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోండి. Next question, which is not a discussion tool? ఇందులో ఏది ఒక చర్చ పనిముట్టు కాదు. యాక్చువల్లీ చెప్పాలంటే డిస్కషన్ టూల్ అంటే ఏంటంటే ఇంటరాక్షన్ అన్నమాట. మనం ఈ కాన్ఫరెన్స్ అంట, కాన్ఫరెన్స్ కాల్స్, వీడియో కాన్ఫరెన్స్ కానీ, ఆడియో కాన్ఫరెన్స్ కానీ, ఈరోజు మనం జూమ్ కానీ, గూగుల్ మీట్ కానీ, స్కైప్ కానీ, ఇలా రకరకాలైనటువంటి టూల్స్ ద్వారా మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. అంటే ఇంటరాక్ట్ అంటే ఏంటి? మనం ఒకే ప్లేస్లో ఉండి ఇంటరాక్ట్ కావడం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉండి డిఫరెంట్ డిఫరెంట్ ఇండివిజువల్స్తో మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. లేదా గ్రూప్ ఇంటరాక్షన్ అనేది ఇక్కడ జరుగుతుంది. అంటే మనం ఒకే ప్లేస్లో ఉండనవసరం లేదు. ఐసీటీ ఐసీటీ టూల్స్ని యూజ్ చేసి ఎక్కడున్నా సరే వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అయ్యేటటువంటి టూల్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో కానిది ఏది అని అడుగుతున్నాడు అనమాట. ఓకేనా? స్కైప్ స్కైప్ కూడా మనకి ఒక ఇంటరాక్టివ్ టూల్. జూమ్ జూమ్ అనేది మనందరికీ తెలిసింది. జూమ్ ద్వారా ఈరోజు చాలా రకాలైనటువంటి ఇంటరాక్టివ్ క్లాసెస్ కానివ్వండి, ఇంటరాక్టివ్ మీటింగ్స్ కానివ్వండి, అవి బిజినెస్ సంబంధించిన, పొలిటికల్ సంబంధించిన, ఇంకే రకమైనటువంటి మీటింగ్స్ అయినా కానీ జూమ్ ద్వారా జరుగుతూ ఉన్నాయి. జూమ్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ ఇంటరాక్షన్కి ఇది బెస్ట్ టూల్ అని చెప్పొచ్చు. మీట్, గూగుల్ మీట్ అంటారు. ఈ గూగుల్ మీట్ ద్వారా కూడా మనం ఈజీగా ఇంటరాక్టివ్ అవ్వచ్చు. ఓకేనా? Podcast. Okay, so Skype, Zoom, Meet ఈ మూడు కూడా ఇంటరాక్టివ్ టూల్స్ అన్నమాట. అంటే మనం మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్ ద్వారా మనం ఏదైనా ఒక టాపిక్ మీద డిస్కస్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టూల్స్ అన్నమాట. కానీ పోడ్కాస్ట్ అలా కాదు. పోడ్కాస్ట్ ఏంటి అంటే, పోడ్కాస్ట్ గురించి మీకు చెప్పాలి అంటే ఇదొక ఆడియో ఫైల్ అంటే ఆడియో ఫైల్. ఈ ఆడియో ఫైల్ని ఎవరైనా సరే ఇన్స్టాల్ కానీ డౌన్లోడ్ కానీ చేసుకొని దాని ద్వారా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని పొందేటటువంటి దాన్ని మనం పోడ్కాస్ట్ అని అంటాం. ఓకేనా? పోడ్కాస్ట్ అంటే ఏంటి? ఒక ఆడియో ఫైల్ అన్నమాట. ఇది ఆల్రెడీ అప్లోడ్ చేయబడి ఉంటుంది. మన మొబైల్ ద్వారా కానీ మన ల్యాప్టాప్ ద్వారా కానీ దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకొని లేకపోతే డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మనం ఆడియో క్లాసెస్ లేకపోతే ఇంకేమన్నా బిజినెస్ మీటింగ్స్ కానీ బిజినెస్లో జరిగినటువంటి మీటింగ్స్ కానీ మనం వినే అవకాశం ఉంటుంది. అంటే జస్ట్ వీటిని ఏంటి, ఆల్రెడీ రికార్డెడ్ అనమాట. ఆల్రెడీ రికార్డెడ్, మన తర్వాత వాటిని వింటున్నాం. అంటే ఇక్కడ ఇది డిస్కషన్ కాదు, డైరెక్ట్ ఇంటరాక్షన్ అనేది కాదనమాట. అంటే మనం ఆ టైంలో ఇంటరాక్ట్ అయ్యేది కాదు, ఇది ఆల్రెడీ రికార్డెడ్ అనమాట. దీని గురించి మీకు నేను స్వయం అనేటటువంటి టాపిక్లో చాలా క్లియర్గా చెప్పున్నాను. అంటే స్వయంలో ఇది ఒక వే ఆఫ్ టీచింగ్ అనమాట. స్వయంలో మనకు రకరకాలైనటువంటి టీచింగ్ మెథడ్స్ ఉన్నాయి. అంటే పిల్లలకి అది ఆ టీచింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చేరవేయడంలో రకరకాల టూల్స్ అనేవి స్వయం యూజ్ చేస్తుంది. దానిలో ఒక టూలే పోడ్కాస్ట్. పోడ్కాస్ట్ ద్వారా కూడా స్వయం ఆడియో ఫైల్స్ని అప్లోడ్ చేస్తుంది. స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సినటువంటి ఫైల్స్ని డౌన్లోడ్ లేదా ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళకి టైం ఉన్నప్పుడు, వాళ్ళకి కన్వీనియంట్ ఉన్నప్పుడు వాటిని వింటూ ఉంటారన్నమాట. ఓకే, సో పోడ్కాస్ట్ అంటే అర్థమైంది కదా, ఇది ఒక audio file. Next question, what is the internet? Internet అంటే ఏంటి? చూడండి, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఇంటర్నెట్ అనేది ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కాదు. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ చాలా ఉన్నాయన్నమాట. Computer program to transfer data, దత్తాంశాన్ని మళ్లించడానికి computer program. No, computer program అని అప్లికేషన్ అని అంటాం. Network connecting computers all over the world, ప్రపంచంలోని అన్ని కంప్యూటర్లు కలుపు నెట్వర్క్. ఇంటర్నెట్ అంటే ఏంటంటే మన ప్రపంచంలోనే అన్ని రకాలైనటువంటి కంప్యూటర్లు కలిపేటటువంటి ఒక నెట్వర్క్. దీని మీద కూడా నేను వీడియో చేశాను, దీని మీద కూడా క్లాస్ ఉంది యాప్లో, ఇది కూడా చూడండి. ఇంటర్నెట్ సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మీకు అవైలబుల్గా ఉంది. అంటే ఇంటర్నెట్ ఎప్పుడు తీసుకురావడం జరిగింది, ఫస్ట్ ఇంటర్నెట్ అనేది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ఇంటర్నెట్లో వచ్చినటువంటి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంటర్నెట్ అనేది మన ఇండియాలో ఎప్పుడు ప్రవేశించడం జరిగింది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన యాప్లో ఉంది, మీరు చూడండి. సో ఇది వెరీ సింపుల్ క్వశ్చన్ అనమాట. దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ వేస్తే ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? సో ఆల్ ఆఫ్ these అన్నారు, పై వన్ అన్నారు కాదు, ప్రపంచంలో అన్ని కంప్యూటర్లు కలిపి నెట్వర్క్.
ఇంకొక క్వశ్చన్ ఉంది last. Deleted emails are stored in. మనం తొలగించినటువంటి ఈమెయిల్స్ ప్లేస్ ఎక్కడ, అంటే ఈమెయిల్స్ పెట్టేటటువంటి ప్లేస్ ఎక్కడ అని అడుగుతున్నాడు. ఎక్కడ పెడతాం? Trash, inbox, draft, sent mail. Inbox అంటే మనందరికీ తెలుసు, మనకు వచ్చిన మెయిల్స్ అన్నీ కూడా ఇన్బాక్స్లో స్టోర్ అయ్యి ఉంటాయి. డ్రాఫ్ట్, డ్రాఫ్ట్ అంటే ఏంటి? మనం ఎక్కడైతే టైప్ చేస్తామో అది. సెంట్ మెయిల్, సెంట్ మెయిల్ అంటే మనం ఏదైతే మెయిల్ సెండ్ చేస్తామో అది సెంట్ మెయిల్లోకి వెళ్తుంది. సో మనం డిలీట్ చేసినటువంటి మెయిల్స్ ఎక్కడికి వెళ్తాయి? ట్రాష్లోకి వెళ్తాయి అన్నమాట. ఈ ట్రాష్లో ఉండిపోతాయి. ఓకేనా? అక్కడ నుండి కూడా డిలీట్ చేస్తే పర్మనెంట్గా మన కంప్యూటర్ నుండి, ఫోన్ నుండి డిలీట్ అయిపోతాయి. Okay, this is the I C T questions. ఇవి టెన్ క్వశ్చన్స్ ఐసీటీకి సంబంధించినవి. ఇవి మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు ఇంకొక ప్రోగ్రామ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఈ క్వశ్చన్స్ అన్ని చూసిన తర్వాత మీ కామెంట్స్ని, మీ రిక్వైర్మెంట్స్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇంకా నేను ఇంకేదైనా ఫర్దర్గా ఏదన్నా చేయడానికి ఇది నాకు ఒక ఆపర్చునిటీగా ఉంటుంది. అంటే స్టూడెంట్స్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మన ప్రోగ్రామ్స్ కానీ, మన క్లాసెస్ కానీ, మన వీడియోస్ కానీ ఉన్నాయనుకోండి, చాలామందికి యూజ్ అవుతుంది. నేనేం చేస్తున్నాను అనేది ఇంపార్టెంట్ కాదు, మీకేం కావాలనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ లైవ్ క్లాస్ కాదు కదా, మనం ఏం కావాలి ఏంటిది అనేది మనం డిస్కస్ చేసుకోవడానికి. సో ఈ one way one way teaching కాబట్టి మనకి స్టూడెంట్స్ యొక్క రిక్వైర్మెంట్స్, స్టూడెంట్స్ యొక్క నీడ్స్ కూడా తెలిస్తే దాని ప్రకారంగా వెళ్ళడం అనేది చాలా ఈజీ అవుతుంది. సో డియర్ స్టూడెంట్స్, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది నా కామెంట్ రూపంలో కంపల్సరీ తెలియజేయండి. కానీ నా ఆలోచన ఒకటి మీ ముందు ఉంచబోతున్నాను. నేను ప్రతి టాపిక్ నుండి కూడా ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ తయారు చేయబో అంటే తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఆ సెట్లో వచ్చినటువంటి క్వశ్చన్సే, అవి తెలుగులో కూడా ఉంటాయి. సో మీకు రాబోయే సెట్కి ఇవి చాలా ఉపయోగపడతాయని నా ఆలోచన. ప్రతి టాపిక్ నుండి ఫిఫ్టీ క్వశ్చన్స్ నేను సిక్స్ టాపిక్స్ నుండి చేస్తాను. సిక్స్ ఫిఫ్టీ జా త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్తో ఒక సెట్ తయారు చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా? సో దాని మీద మీకు ఏమన్నా ఐడియాస్ కానీ థాట్స్ కానీ ఉంటే నాకు తెలియజేయండి. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ప్రీవియస్ క్వశ్చన్స్ సంబంధించినటువంటి వీడియో చూస్తున్నారో వాటిని మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఎవరైనా సెట్కి నెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరు షేర్ చేయండి. ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అంతే. So thank you very much watching the channel.